అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తండ్రి దివంగత మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి వర్ధంతి సందర్భంగా బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో ఆగస్టు 1న ప్రత్యేక వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు తెలిపారు. సోమవారం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రత్యేక నిపుణులతో వైద్య శిబిరం, కూటమి యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నామని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
రేపు 1వ తారీఖు మన నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి అందరికీ రేపు 1వ తారీఖు పెన్షన్ తీసుకుని బలభద్రపురం ఎంఎస్ఎన్ కళ్యాణ మండపానికి పెద్ద వయసు ఉన్న వాళ్ళందరూ, మెడికల్ సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ మెడికల్ క్యాంప్ వినియోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా రక్తదాన శిబిరం కూడా ఉంది అక్కడ. అక్కడే బస్సులు ఏర్పాటు అది చేసాం వెళ్ళడానికి, అక్కడ భోజనాలు ఏర్పాటు చేసాం. అందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్ని వినియోగించుకుని ఎక్స్ఎమ్మెల్యే మూలారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మా రామకృష్ణారెడ్డి గారు చేయడం జరుగుతుంది. దాని మీద అందరూ రావాలని మరీ మరీ కోరుతా ఉన్నాం.